హాయ్, నమస్తే, it's me Joshika. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫంక్షన్ అవుట్ఫిట్స్ చూపిస్తాను. ఇదేమన్నా హల్దీ అవుట్ఫిట్, ఒక క్రాప్ టాప్ లాగా కుట్టించింది మా మమ్మీ. ఇక్కడ కట్లా వచ్చింది. ఇది దాని కింద. నెక్స్ట్ నా హాఫ్ నా half saree, ఇది దాని మీద బ్లౌజ్. ఇది ఇది దాని మీద ఓని, ఇది పట్టు. saree మీద బ్లౌజ్ చూపిస్తాను. ఇది మా మమ్మీ పట్టు క్లాత్ తీసుకొని కుట్టిపిచ్చింది. అసలైతే దీని క్లాత్ మీద మా మమ్మీ కుట్టిపించుకుంది. ఇప్పుడు saree చూపిస్తాను. saree చూపిస్తాను. ఇది యాక్చువల్గా క్రాప్ టాప్, కానీ నేను half-saree లాగా వేసుకున్నాను. ఇది దాని మీద ఓని. ఇది క్రాప్ టాప్. వీటిలో ఏ అవుట్ఫిట్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోస్, నా ఫంక్షన్ వీడియోస్, మళ్ళీ ఫంక్షన్ ఫొటోస్ అవన్నీ ఆల్బమ్ మీకు చూపిస్తాను వచ్చిన తర్వాత. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.